అందరికీ నమస్కారాలు ఈరోజు పద్మభూషణ్ అవార్డు తీసుకున్న మన నందమూరి తారక రామారావు గారు ముద్దల బిడ్డ మన బాలయ్య అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు అదేవిధంగా మన వసుంధర అక్క గారికి మన ఎమ్మెల్యేలకు మన మంత్రి గారికి అతి ముఖ్యంగా హిందూపురం నందమూరి తారక రామారావు గారు మన బాలయన్న అభిమానులకు పత్రికా విలేకరులకు పోలీస్ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు ఈరోజు ముఖ్యంగా మాకందరికి ఒక పెద్దన్న మా అన్న బాలయ్యన్న అవార్డు తీసుకున్న వెంటనే ఒక పండగ వాతావరణంలాగా రాష్ట్రమే కాదు తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అందరూ కూడా ఒక పండగ వాతావరణంగా కూడా చేసుకున్నారు ఎందుకంటే మన నందమూరి తారక రామారావు గారు తెలుగ వాళ్ళకి ఎంతో అభిమానం అదే అభిమానం ఆప్యాయత అనరాగం అన్ని కూడా మన బాల ఎన్న మీద కూడా చూపిస్తున్నారు ఇదే ఇందోపురం నియోజకవర్గంలో సార్లు ఎమ్మెల్యే ఘనత మన బాల ఎన్న గారికి కూడా దక్కుతుంది దానికి దాంట్లో మన బాలయ్య గారు అంటే హిందూపురంలో ఉండే ప్రజలు కూడా ఎంత అభిమానంతో ఉన్నారనేది కూడా ఒక్కసారి ఆలోచించాల అందుకే మన అన్న బాలయ్యన్న గారు హిందూపురం నియోజకవర్గానికి ఎనలేని సేవలు కూడా చేస్తున్నారు ఒక రాజకీయంగా కాకుండా తన తల్లి పేరు మీద బసవ తారకమ్మ హాస్పిటల్ కూడా పెట్టి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతో మంది ప్రాణాలు కాపాడిన దేవుడు మా నాన్న గారికి కూడా దక్కుతుంది ఎందుకంటే ఇందాక సింధూర గారు అన్నారు క్యాన్సర్ మా అత్తయ్యకి వస్తే సార్ కూడా బాగా చూసా చూపించారని అన్న మేము కూడా ఒకటే చెప్తున్నాం మా నాన్నగారు కానీ మా చిన్నాన్నగారు కూడా క్యాన్సర్ పేషెంట్లు హాస్పిటల్లోనే బాగా చూపించారు చాలా బాగా హాస్పిటల్ కూడా ఒక టెంపుల్ వాతావరణం కూడా ఉంది అక్కడికెళ్తే చిన్న పుట్టిన బిడ్డ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా హాస్పిటల్లో ఉంటారు ఎంతో ఆప్యాయతగా డాక్టర్స్ కూడా మీరు చూపిస్తున్న అభిమానంతో డాక్టర్లు కూడా ఎన్నో సేవలు కూడా అందిస్తున్నారు దాంతోపాటి మా బాలయ్యన్న గారు ఒక సినిమాలోనే కాదు రాజకీయ రంగంలో కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసిన ఘనత మా గారికి సినిమాలో హీరో కాదు మా రియల్ హీరో మా గారు కూడా ప్రత్యేకంగా కూడా మనం చెప్పుకోవచ్చు సినిమాలో ఫైట్ చేస్తారనుకోవచ్చు కానీ ఒక రియల్ హీరోగా అనంతపురం జిల్లానే కాదు మన అనంతపురం జిల్లాకి ఎన్నో సేవలు కూడా చేశారు అన్నగారు కూడా హిందోపురం ఎమ్మెల్యేగా ఉండడం మనం అందరం కూడా అదృష్టంగా కూడా భావిస్తున్నాం ఈ ప్రాంతానికి కనీసం గొప్ప లేకపోతే నీళ్ళ దహనం చేసిన ఘనత మన గారికి కూడా దక్కుతుంది అదే ప్రకారంగా ఎన్నో హాస్పిటల్ పెట్టారు ఏ కార్యక్రమం చేసినా ప్రతి ఒక్కటి ఎంతో డిసిప్లిన్ గా కూడా చేసే ఘనత మన అన్నగారిది మహిళలంటే ఎంతో గౌరవం ఉంటుంది ఎంత మందిలో ఉన్న మా మహిళలని ముందు పెట్టే నడిపించే ఘనత మా బాలయ్యన్నగారు కూడా దక్కుతుంది వసుంధరి అక్క గారు కూడా చెప్పాల మా అన్న మంచి మనసుండే నాయకుడు మా బాలయ్యన్నగారు చిన్న పిల్లలకు ఏ విధంగా ఉంటుందో మనస్తత్వం అంత మంచి మనస్తత్వం ఉండే మా బాలయ్యన్నగారు కూడా దొరకడం మీ అదృష్టం అని ప్రత్యేకంగా అక్కగారు కూడా నేను చెప్తున్నాను మా బాలయ్యన్న చాలా మంచి వ్యక్తి అక్క చాలా పిల్లలతో సమానంగా ఉండే వ్యక్తి కలుషితం లేని వ్యక్తి మా బాలయ్యన్న గారు కాబట్టే పద్మభూషణ్ అవార్డు మా అన్నయ్యకి ఎన్ని అవార్డులు ఇచ్చినా అవి తక్కువే అని కూడా నేను ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం దీనికైనా ఎక్కువ పెద్ద స్థాయిలో ఎన్ని అవార్డులు రావాలంటే అన్ని అవార్డులు కూడా మా బాలయ్యన్న గారి కూడా రావాలని దేవుని కూడా నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను కంచు కంఠం అబ్బా మామూలుగా లేదు ఆ కంఠం వేట కొడవల్లాగే ఉంది ఒకసారి గట్టిగా చెప్పట్లు సునీతమ్మకి అమ్మ మామూలుగా లేదు కంఠం అసలు అమ్మ నాదిష్టి తగులుతుంది మీకు అమ్మ జై జై జైయా